అలాగే మీ స్థలాల్లో ఉండగా ముగిస్తున్నాం మన కూటాన్ని. ఆమె పాక్కుంటూ వెళ్ళింది, దేక్కుంటా వెళ్ళింది. ఓహో, ఆ సందుల్లో ఈ సందుల్లో ఆమెను తొక్కుకుంటా వెళ్ళారు. కానీ ఆమె తెలుసు, అవకాశం పోతే మళ్ళీ రాదు. ఈ రాత్రి ఈ వీధిలో ఇది నీ అవకాశం, ఇది నీ అవకాశము. హల్లెలూయా. ఈ రాత్రి క్రీస్తునందు ప్రియులారా, ఇది నీ అవకాశము, ఇది నీ అవకాశము. నీవు ఈ ఊట దగ్గరికి రావాలి, ఈ ఊట దగ్గరికి నువ్వు రావాలి, ఈ ఊట దగ్గరికి రావాలి. ఇది నిజమైన ఊట, బద్దలైన ఊట కాదు, నీ సొంత ఊట కాదు. అయ్యా నేను గుడి కడుతున్నాను కాదు. That is death. మరణము, మరణము, మరణము. దేవునికి వ్యతిరేకమైన కార్యములు మరణమై ఉన్నవి. ప్రవక్త అంటున్నాడు, కాపర్ని వ్యతిరేకించుట, కాపరికి ఎదురు తిరుగుట మరణము, మరణము, మరణము. ఆ షాక్ తగలక ముందే come out. You are playing with fire. ఎవరు అగ్నితో ఆడలేరు, జాగ్రత్త. మోసపోవద్దు, మోసపోవద్దు. అగ్నిలో చేతులు పెడితే కాలుతాయి, జాగ్రత్త. చెయ్యిలు కాలక ముందే, షాక్ పొందక ముందే గుడి మూసేసి క్లోజ్ చేసి నిజమైన ఓటులోకి రండి, వర్తమానములోనికి రండి, క్రీస్తులోనికి రండి. హల్లెలూయా. తమాషా చేయవద్దు, దేవుడు చూస్తున్నాడు, జాగ్రత్త. ఇవి రాజకీయాలు కాదు.